రైతులను ముంచిన సర్కార్ అంటూ మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి చేసిన వ్యాఖ్యలపై మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి స్పందించారు. మాచర్లలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జూలకంటి బ్రహ్మారెడ్డి మాట్లాడారు. గత 15 ఏళ్లుగా ఎమ్మెల్యేగా ఉన్న పిన్నెల్లి రైతుల కోసం ఏం చేశాడంటూ ఈ సందర్భంగా ప్రశ్నించడం జరిగింది. ఏ ముఖం పెట్టుకుని గత ఎన్నికల్లో పోటీ చేశారని ఈ సందర్భంగా మండిపడ్డారు. వరికపూడిసెల ప్రాజెక్టు పూర్తి చేయకపోతే రాజకీయాల నుంచి శాశ్వతంగా తప్పుకుంటానని జూలకంటి ఛాలెంజ్ చేశారు.
చంద్రబాబు నాయుడు గారు మరి విముక్తి ప్రసాదించాడని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈ హయాంలో ఇప్పటి వరకు 5 సంవత్సరాలు మీ పరిపాలనలో ఒక ఎకరాకు కూడా నీళ్లు ఇవ్వలేకపోయారు. అక్కడెక్కడో నీళ్లు వదులుతామని ట్యాంకర్లతో నీళ్లు తెచ్చుకొని వదిలి ప్రజల్ని మోసం చేసిన వ్యక్తులు మీరు. అలాగే రోడ్లు లేవని చెప్పేసి మొత్తుకుంటున్నారు. పొలం గట్ల మీద మీ పార్టీ రంగురాళ్ళు, మీ నాయకుడు రంగులు బొమ్మలు వేసుకున్న హీనమైన చరిత్ర మీది. కూడా మీ బొమ్మలు వేసుకున్నారు. ప్రాజెక్టుని ప్రతి ఎకరాకి కానీ నీరు అందించకపోతే రాజకీయ సన్యాసం చేస్తానన్నది నువ్వు కాదా? పల్నాడులో ప్రతిసారి వరికపూడిసెల ప్రాజెక్టులో పేరు చెప్పి ఓట్లే ఇచ్చుకున్న వ్యక్తి నువ్వు కాదా? మరి ఏ మొహం పెట్టుకొని మొన్న ఎన్నికల్లో పోటీ చేశావు? ఏ మొహం పెట్టుకొని ఈరోజు రైతుల గురించి నువ్వు మాట్లాడుతా ఉన్నావు? జరివాగు లిఫ్ట్ ఇరిగేషన్ నువ్వు తేలేదు సరిగదా, ఆ రోజు మా అమ్మగారైన దుర్గమ్మ గారి హయాంలో తీసుకొచ్చిన వరికపూడి జరివాగు లిఫ్ట్ ఇరిగేషన్ని మూలన పడేసింది నువ్వు కాదా? ఆ రోజు మొన్న పోటీ చేశాడు మన పార్లమెంట్లో, ఏందో ఆయన పేరు అనిల్ కుమార్, తొడలు కొట్టాడు, మీసాలు దువ్వాడు, ఎస్ ఎస్ అంటూ మన గాంభీర్యాలు పలికాడు. 2019 పోయింది, 20 పోయింది, 21 పోయింది, 24 పోయింది, వాళ్ళు పోయారు. రివర్స్ టెండరింగ్ అన్నారు. ఆడేదో మేలు చేస్తాం, ఈ రాష్ట్రానికి ఏదో ఆదాయాన్ని సేవ్ చేస్తాము, అక్కడ ఏదో అక్రమాలు జరిగాయని చెప్పి. ఈరోజు కాపర్ డ్యామ్ 1500 కోట్ల రూపాయలు మళ్ళీ తిరిగి ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ఈ జిల్లాలో ఉన్న నాయకులకు కానీ మరి సవాల్ విసురుతా ఉన్నాను, చర్చకి రండి, బహిరంగ చర్చకి. రైతులకు మీరేం చేశారో, గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఏం చేసిందో, భవిష్యత్తులో తెలుగుదేశం ఏం చేసి చూపించబోతుందో మీకు గణాంకాలతో సహా కూడా మేము వివరిస్తాం. నువ్వేదైతే రైతుల భూములు ఇక్కడ అక్రమంగా లాక్కొని రైతుల్ని 22Aలో పెట్టి ఎంతమందిని ఇబ్బంది పెట్టారు, అన్నీ కూడా తీస్తాం. ఈ వైసీపీ నాయకులు ఎవరైతే ఇక్కడ అక్రమాలు చేశారో నీళ్లు కానీ, అలాగే 100 పడకల ఆసుపత్రికి కూడా ప్రపోజల్స్ పంపించడం జరిగింది. వరికపూడిసెల ప్రాజెక్టుకి 14 కోట్ల రూపాయలు రిలీజ్ చేయడం జరిగింది. ముందు అటవీ భూములకి ఏదైతే వాళ్ళు మొక్కలు పెంచడానికి కాంపెన్సేషన్ కట్టాలో జరిగింది. మార్చిలో ఒక స్పష్టమైన నిర్ణయం వస్తుంది. వరికపూడిసెల ప్రాజెక్టు పూర్తి చేస్తాము. నీలాగా మాటలు తప్పము, రైతుల్ని మోసం చేయము. నేను ఒకటే ఈ వేదిక మీద కాదు, ఒకటి కాదు 100 సార్లు చెప్తున్నాను, వరికపూడిసెల ప్రాజెక్ట్.